హాయ్ అండి, Vathulu by Grandma, welcome to. అందరికీ నమస్తే అండి. బాగున్నారా అందరూ? ఈ మధ్య నేను కాశీ అని యాత్రకి వెళ్ళి ఏం వీడియోలు చేసి పెట్టలేకపోయానండి. రేపు మనకి తొలి ఏకాదశి వస్తుంది కదా, తొలి ఏకాదశికి ఈ విధంగా అయితే ఒత్తి చేసుకొని పెట్టుకుందామండి. పత్తిలోని నలకలు వస్తే తీసేసుకోవాలండి ఇలాగా. ఓకేనండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా పత్తి గింజ తీసుకొని నలక లేకుండా చూసుకుని ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా కాయలు చేసుకుని అయితే ఆరబెట్టుకోవాలండి. నేను అట్లానే చేశాను. సో 8 కాయలు చేశానండి. 7 కాయలు చేసి అట్లా ఆ విధంగా కాయలాగా మనం ఫస్ట్ చేసుకుని ఉంచుకోవాలండి. 1001 ఒత్తి అవుతుంది. కమలం అదే తామర ఒత్తిలాగా 1001 ఒత్తి పెట్టి ఈ విధంగా తొలి ఏకాదశి వస్తుంది కదండి ఆషాఢ మాసంలో, ఆ ఆషాఢ మాసంలో వెలిగించుకుందామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, శ్రీమన్ 40, 41, 42, 47, 44, 45, 46, 47, 48, 49, 50, 50 అండి. 51 వేసుకోవాలి. ఈ 51ని ఇలాగా ఈ విధంగా అయితే 50 50 తప్పున అలా రెండు రెండు కలిపి పెట్టుకోవాలండి. ఇది ఒక 50.
తొలి ఏకాదశికి అండి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు కదండి. ఆ రోజు ఈ విధంగా ఒత్తి చేసి పెట్టుకొని జై శ్రీమన్నారాయణ అంటూ నమో భగవతే వాసుదేవాయ అంటూ జపం చేసుకుంటూ ఆ రోజు ఉపవాసం ఉండాలండి. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళే రోజు కదండి. అందుకని చెప్పేసి చాతుర్మాస దీక్ష కూడా పడతారు చాలామంది. ఆ విధంగా మనం చేయలేము కాబట్టి ఈ విధంగా అయితే చేసుకుని ఉంచుకోవాలండి. ఒత్తిని వెలిగించుకొని మనం పగలంతా ఉపవాసం ఉండి ఉదయం 6ంటికి కానీ రాత్రి 6ంటికి కానీ దీపం వెలిగించుకుని నక్షత్ర దీపాన్ని చూసి అప్పుడు మనం ఆహారం భుజించవచ్చండి. ఉండలేకపోతే, ఉండగలిగితే ఉండొచ్చండి. 7 4 11 అయినాయి కదండి. ఈ విధంగా పత్తి అదే ఈ విధంగా అయితే 2 2 కలిపి 100 ఒత్తులు అవుతాయండి. అంటే 151 51 వేసాం కాబట్టి 102 ఒత్తులు అవుతాయి. ఈ 102 ఒత్తుల్ని ఈ విధంగా చివరిలో కొంచెం మనం పాలతో అద్దుకుంటూ కలుపుకుంటే దొండకాయ టైప్లో తయారైపోతుందండి. ఇప్పుడు ఈ కాయల్ని అన్నీ కలిపి ఒక ఒత్తి కింద చేసుకుందామండి మనం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగానే కాయల్ని ఇలాగా రౌండ్గా తిప్పుకుంటూ ఒక్కొక్క కాయని రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఈ కాయలన్నిటినీ 7 4 11 అయినాయండి. ఏకాదశి 11 కాబట్టి 7 11 101 చొప్పున నేను చేశానండి. అంటే 1001 ఒత్తి అవుతుందండి. 1001 ఒత్తి అవుతుంది ఆ లెక్కన.
ఈ విధంగా కాయలన్నింటినీ రెడీ చేసుకుందామండి. 4, 5, ఈ 5 కాయల్ని కొంచెం ఈ విధంగా దారంతో కట్టుకుందామండి. ఎందుకంటే నాకు బాగా పురి రావట్లేదండి, అందుకని. ఈ విధంగా అయితే దారం చుట్టుకుని కొంచెం ముడేసుకుంటే టైట్గా ఉంటుందండి మనకి, అదనమాట. పైన కొంచెం పత్తి పెట్టుకుని పైన కొంచెం పత్తి ఈ విధంగా సర్దుకొని మనం ఇవి ఒక మళ్ళా ఇవి ఒక 6 తీసుకుందామండి. ఇవి ఒక 6 కాయలు తీసుకుని ఈ విధంగా అయితే ఇవి కూడా అలాగే దారంతో కట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ ఐదింటిని ఈ ఆరింటి మీద పెట్టేసుకు ఈ ఐదింటి మీద ఇవి ఒక 5 అండి, ఇవి ఒక 5 ఒత్తులు, 5 కాయలు, ఇవి ఒక 6 కాయలు. చూసారా? ఈ విధంగా ఈ 5 ఈ 6 కలిపి ఒకదాని మీద ఒకటి సూదితో ఇలా గుచ్చుకుందామండి. దారంతో సూదితో గుచ్చితే మనకి గట్టిగా వస్తుందండి.
వీటిని ఇలాగా ఇక్కడ ముడేసేసుకుని కట్ చేసేసుకుందామండి. నేతిలో తడిపేసుకుని చక్కగా నేతిలో ముందు రోజే ఉదయం తడిపెట్టుకొని మనమైతే ఈ ఒత్తిని వెలిగించుకుందామండి. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. చూడండి, ఒత్తి ఈ విధంగా అయితే కలువ పువ్వులాగా రెడీ అయిపోయిందండి. కలువ ఒత్తి బాగుంది కదా, తొలి ఏకాదశికి కలువ ఒత్తి. ఓకేనండి. ఈ విధంగా మనం ఆవు నేతిలో తడిపేసుకుని ఇంకా పెద్ద ప్రమిదలో కానీ లేదంటే ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ తీసుకుని ఈ విధంగా అయితే ఒత్తిని వెలిగించుకోండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. నచ్చిందండి? ఓకే. 11 11 100 101, 11 ఏకాదశులకి 11 101, 1011 ఒత్తులు ఈ విధంగా అయితే చేశానండి. Thanks for watching friend. Please like, share, subscribe.